Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఆసరా పింఛన్లు మరియు పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్నవారు, అలాగే అర్హత ఉండి కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నవారు, అలాగే ఇప్పటికే అర్హత ఉండి పింఛన్లు పొందుతూ పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్నవారు దాదాపు కొన్ని లక్షల మంది ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్నటువంటి కొన్ని లక్షల మంది ఇప్పటికీ కూడా పింఛన్ రాక అలాంటి వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ ఇట్లా అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. మరి ఇప్పటికీ కూడా ప్రభుత్వం cm revanth reddy గారి ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క పింఛన్లను పెంపు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయలను 4000 రూపాయలు చేస్తామని, మరి 4016 రూపాయలను 6000 రూపాయలు చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ప్రభుత్వం ఏర్పడి 2.5 సంవత్సరాల వరకు కూడా కావస్తుంది. ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల పెంపు అనేది చేయలేదు. అలాగే మనకు కొత్త పింఛన్లకు అంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి కూడా ఇక్కడ పింఛన్లు మంజూరు అయితే చేయలేదు. అలాగే ఇప్పుడు మన ప్రభుత్వంలో అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడం ఇట్లా అనేక రకాలుగా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో పింఛన్దారులకు మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఆసరా పింఛన్లను పెంపు చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేసింది. దాంతోపాటు కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని దాని ప్రకారం మీకు మేలు చేయబోతున్నటువంటి నేపథ్యంలో మీరు ఏం చేయాలి, ఈ యొక్క కొత్త ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు చేయాల్సినటువంటి పని ఏంటి, అలాగే ఉన్నటువంటి పింఛన్ల పెంపును ఎవరికి చేస్తారు అంటే అందరికీ ఒకేసారి చేయమని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. విడతల వారీగా కూడా ఈ పింఛన్ల పెంపు ఉంటుందని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ముందుగా ఈ రెండు కేటగిరీల వారికి పింఛన్ల పెంపుతో పాటు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని, తర్వాత మిగిలినటువంటి పింఛన్లకు అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. మరి ఆ QR కోడ్ని ఇప్పుడే మీరు మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. మీ ఫోన్పే ద్వారా ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు ఖచ్చితంగా పంపించండి. 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సహాయాన్ని అయితే పంపిస్తారని ఆశిస్తున్నాను. మీ ఫోన్పే ద్వారా ఇప్పుడే మీరు స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1000 రూపాయలు, 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులను వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో నాలాంటి వారికి కూడా మీరు హెల్ప్ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంది లైక్ గుర్తు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు నేరుగా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ MPH news channel మీకు అందరికంటే ముందుగానే వివరాలన్నీ కూడా తెలియజేస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పబోతోంది. మరి ఇప్పటికే అనేక సార్లు అనేక విధాలుగా అనేక మంది మనకు ఈ యొక్క పింఛన్ల పైన మనకు పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే పింఛన్లు పొందుతున్నటువంటి వాళ్ళంతా కూడా నాలాంటి వికలాంగులు, వృద్ధులు, అంటే ప్రతి నెల కూడా వారికి మందులు ఖర్చులకు, అంటే దవాఖానకి వెళ్ళడానికి మందుల ఖర్చులకు ఈ యొక్క పైసలు ఉపయోగపడుతున్నాయి. మరి ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వారికి ఆసరాగా ఉంటుంది ఈ యొక్క పైసలు వస్తాయని చెప్పేసి చాలామంది ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఇక cm revanth reddy గారు ఖచ్చితంగా పింఛన్ల పెంపు చేస్తామని చెప్పారు. మరి ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు దాటిపోయినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ పైసలు అనేది పెంచలేదు. ఇది చాలా పెద్ద సమస్యగా ఉందన్నమాట. మరి దీంతోపాటు పింఛన్ పైసలు పెంచకపోయినా పర్వాలేదు, మరి గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని అంతా కూడా అప్రూవల్ అయిపోయి పింఛన్ మంజూరు కోసం సిద్ధంగా ఉన్నటువంటి వారికి కూడా పింఛన్ అయితే మంజూరు చేయలేదు. అలాగే ఇప్పుడు మన ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది దాదాపు 8 నుంచి 9 లక్షల మంది పింఛన్దారులు ఇప్పుడు 43 లక్షల మందికి పింఛన్ వస్తుంది. మరొక 10 లక్షల మంది వరకు కూడా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతు మహిళలు కానీ వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. మళ్ళీ ఇటీవల మనకు HIV బాధితులు అలాగే డయాలసిస్ పేషెంట్లకు ఒక 14,000 మందికి ఏమో ప్రభుత్వం పింఛన్ అయితే మంజూరు చేసింది. ఎందుకంటే వీరికి హాస్పిటల్లో దగ్గర నుంచి కూడా వస్తుందన్నమాట అప్లికేషన్ అనేది. వీళ్ళు డైరెక్ట్గా అప్లై చేసుకోరు, హాస్పిటల్ వాళ్ళు రెఫర్ చేస్తారనమాట ప్రభుత్వానికి. అక్కడ నుంచి వీరికి పింఛన్ మంజూరు అవుతుంది. కాబట్టి ఇట్లా ప్రభుత్వం చాలా పక్కాగా మనకి యొక్క పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంది. అయినా కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి మాట ప్రకారం పింఛన్ల పెంపు చేయలేదు. అలాగే కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తులు స్వీకరించకపోవడంతో కొన్ని లక్షల మంది పింఛన్దారులు ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం మనకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ నవంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పింఛన్లను పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో, ఎవరైతే అర్హత ఉండి ఈ పింఛన్లకు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ నవంబర్ నెలలో దరఖాస్తులు చేసుకునేటువంటి అవకాశాన్ని ఇస్తామని చెబుతూ ఉంది. ఈ నవంబర్లో కనుక కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఇస్తారు. అలాగే మనకు పింఛన్ల పెంపు అనేది కూడా జనవరి నుంచి మనకు అమలు అవుతుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమైంది. అంటే గత ఆగస్టు వరకు కూడా పింఛన్ల పంపిణీ అనేది చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు సెప్టెంబర్ నెల పింఛన్లు ఇవ్వాలి. అలాగే రాబోయే రోజుల్లో ఈ పింఛన్లను కూడా ఏ నెల పింఛన్ ఆ నెలకి ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఉంది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎట్లా జరుగుతుందంటే ఈ అక్టోబర్ నెల పింఛన్ను మనకు నవంబర్ నెలలో ఇస్తారు, నవంబర్ నెల పింఛన్ను డిసెంబర్లో ఇస్తారు, ఇప్పుడు సెప్టెంబర్ నెల పింఛన్ని అక్టోబర్లో ఇస్తున్నారు. ఇట్లా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు నెల మార్చి నెల ఇస్తున్నారు పింఛన్ అనేది. అట్లా కాకుండా వచ్చేసారి నుంచి అంటే ఈ జనవరి నుంచి కూడా వచ్చే ఏడాది నుంచి ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తులు మరియు పింఛన్ల పెంపు చేసిన తర్వాత ఏ నెల పింఛన్ ఆ నెలకే ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటన చేస్తుంది. మరి దీని ప్రకారం కనుక ఇస్తే ఎంతోమంది లబ్ధి పొందుతారు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమందికి మేలు జరిగినట్లు కూడా అవుతుందన్నమాట. ఇప్పటికే మనకు దీనిపైన కసరత్తులు అనేది ప్రారంభించింది ప్రభుత్వం. అంటే ఇప్పుడు 43 లక్షల మంది వరకు కూడా కొన్ని కోట్ల రూపాయలను ఖర్చు పెడుతున్నాం. ప్రభుత్వం పైన అదనపు భారం పడుతుంది. మరి వీళ్ళు కొత్త పింఛన్లు కనుక అవకాశం ఇస్తే మరొక 10 లక్షల మంది వరకు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు మరికొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం పైన భారం పడుతుంది. మరి ఇందులో మనకు ఇప్పటికే కొంతమందికి నోటీసులు ఇస్తుంది ప్రభుత్వం. అంటే పింఛన్దారుల పేర్లు తప్పుగా నమోదైన వారు, పింఛన్దారులకు ఆధార్ కార్డు లింక్ లేనటువంటి వారు, అంటే ఇక్కడ ప్రభుత్వం పింఛన్లలో అక్రమాలను అరికట్టేందుకంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే కూడా వారి మీద కూడా పెన్షన్ పొందుతున్నారనే ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఈ యొక్క పింఛన్దారులకు నోటీసులు ఇస్తున్నారు. ఈ నోటీసులు తీసుకుని మనం ఇవి కరెక్షన్ చేసుకుంటేనే మన పింఛన్ వస్తుంది, లేకపోతే మన పింఛన్ అనేది రద్దు అయిపోతుంది అనమాట. మరి దీనిపైన కూడా ప్రభుత్వం ఆల్రెడీ అప్డేట్ అయితే ఇచ్చింది. దీని పట్ల కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ నోటీసులు తీసుకుంటున్నటువంటి వారు ఖచ్చితంగా డిఆర్డి ఆఫీస్కి వెళ్ళి ఈ యొక్క పేరు కరెక్షన్ కానీ మీ యొక్క పింఛన్కు ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు ప్రభుత్వం పింఛన్ల ద్వారా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు యొక్క పింఛన్లకు మీరు అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి మనకి ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకి ఇక్కడ ఎప్పటికప్పుడు ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని గుర్తించి దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు యొక్క ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. మరి వచ్చే నెలలో ఖచ్చితంగా దరఖాస్తులు స్వీకరిస్తారు. వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా మీకు కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ని రెడీగా పెట్టుకోండి. మరి వృద్ధాప్య పింఛన్కి అయితే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే చాలు. వితంతు పింఛన్కు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, భర్త డెత్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్, అలాగే మనకు ఈ యొక్క ఓటర్ ఐడి. వృద్ధాప్య పింఛన్కు కూడా అంత ration card, Aadhaar card, income certificate, ఆదాయ ధృవీకరణ పత్రము, ఓటర్ ఐడి ఉండాలి. వికలాంగుల పింఛన్కు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యూడిఐడి కార్డు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సదరం ఐడి, అలాగే మనకు ration card, Aadhaar card, income certificate, voter ID ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలని చెప్పి ప్రభుత్వం సూచిస్తుంది. కాబట్టి ఇప్పుడే రెడీ చేసి పెట్టుకోండి. మనకు వచ్చే నెలలో ఖచ్చితంగా ప్రభుత్వం అవకాశం ఇచ్చి మీకు కొత్త పింఛన్లను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త ఆసరా పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటలో ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు MPH news channel ద్వారా మీ ఫోన్లో మీరు తెలుసుకోవచ్చు.